దేవుడు నాకు ఇచ్చినటువంటి భాగ్యాన్ని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. వచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. నేను చెప్పబోయే అంశం ఏంటంటే, దేవునికి నీవు దొరికితే. మనం ఈ 2024 సంవత్సరం అంతా కూడా దేవుని మందిరానికి వస్తున్నాం, వెళ్తున్నాం, కానీ ఏ ఒక్కరి చేతిలో కూడా ఒక పుస్తకం కానీ పెన్ను కానీ మనం చూడడం లేదు. తెచ్చుకోండి, చాలామంది యవనస్తులు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. రాసుకోగలిగినటువంటి వాళ్ళు ఒక పెన్ను పుస్తకం తెచ్చుకుని రాసుకుంటే, అది రాసుకున్నది ఇంటికి వెళ్ళింది, అది నెమరు వేస్తే విన్న మాటలు వ్యర్థంగా పోవండి. కాబట్టి దయచేసి ఇప్పటి నుంచి అయినా సరే 2025 సంవత్సరాలకు అడుగు పెట్టబోతూ ఉండగా ఒక నూతనమైనటువంటి ఆలోచన కలిగి ఉందాం. దేవునికి నీవు దొరికినట్లయితే, ఆదికాండము 2వ అధ్యాయము 7వ వచనంలో చూసినట్లయితే, ఆనాడు మట్టి దేవునికి దొరికింది, మనిషి తయారయ్యాడు. ఆదికాండము 2వ అధ్యాయం 7వ వచనం. ఆనాడు మట్టి దేవుని చేతిలో పడింది కాబట్టి మట్టి మనిషిగా తయారయ్యింది. అనగా మనిషి సృష్టించబడ్డాడు అనమాట. అంటే ఒక మట్టి ఏం చేయబడింది? దేవుని చేతిలో వాడబడిందండి. మట్టి ఏం చేయబడిందండి? దేవుని చేతిలో వాడబడింది. రెండోదిగా చూసుకున్నట్లయితే నిర్గమకాండం 14వ అధ్యాయం 21లో చూసినట్లయితే, మోషే చేతిలో ఉన్నటువంటి కర్ర, దుడ్డు కర్ర ఎర్ర సముద్రాన్ని 2 పాయలుగా చేయగలిగింది. లక్షలాది మంది ఆ యొక్క ఎర్ర సముద్రం దాటి వెళ్ళడానికి ఆ చేతి కర్ర ఉపయోగపడినట్లు చూస్తూ ఉన్నాం. పైన చూసినట్లయితే మట్టి దేవుని చేతిలో వాడబడింది. అలాగే మోషే గారి చేతిలో ఉన్నటువంటి దుడ్డు కర్ర దేవుని చేతిలో పడగానే 2 పాయలుగా అది చీల్చబడటం, లక్షలాది మంది ఆ యొక్క మార్గం గుండా వెళ్ళడం మనం చూస్తూ ఉన్నాం. మూడోదిగా చూసినట్లయితే న్యాయాధిపతులు 15:16 చూసినట్లయితే సంసోన్ గారి యొక్క చేతిలో ఉన్నటువంటి గాడిద దవడ ఎముకంట ఒక 1000 మంది ఫిలిష్తీయులను హతమార్చడానికి అది సహకరించిందండి, అది సహాయపడింది, అది వాడబడింది. ఒక 1000 మంది ఫిలిష్తీయులను చంపడానికి, హతమార్చడానికి సంసోన్ గారి యొక్క చేతిలో ఏది వాడబడిందండి? గాడిద దవడ ఎముక. నాలుగోదిగా చూసుకున్నట్లయితే మొదటి సమూయేలు 17:19, గొల్యాతు గారిని చంపడానికి ఒక రాయి వాడబడింది అనమాట. దావీదు భక్తుడు మొత్తం అంతా చూస్తూ ఉన్నాడు, ఏ ఆయుధాలు లేవు తన శరీరం మీద, ఎటువంటి కవచాలు ఏం లేకపోయినప్పటికీ దేవుని మీద ఆధారపడి ఒక చిన్న రాయి తీసుకుని కొట్టినప్పుడు ఆ రాయితో ఏమయ్యాడు గొల్యాతు? అలాంటి వ్యక్తి ఏమైపోయాడండి? చనిపోయాడు ఒక రాయితో. కాబట్టి మనం ఒకవేళ మనము దేవునికి విరోధమైనటువంటి కార్యాలు చేస్తూ దేవుని కార్యాలు చూడలేకపోతున్నామంటే మన జీవితంలో దేవుని చేతికి మనం అప్పగించుకోలేదేమో. ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. మనం దేవునికి అప్పగించుకునే వారిగా ఉండాలి. మన జీవితాన్ని దేవునికి సమర్పించుకున్నప్పుడు దేవుడు మనల్ని వాడుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నారండి. లూకాసువార్త 9:16 చూసినట్లయితే వేల మంది ఆకలి తీర్చడానికి 5 రొట్టెలు 2 చిన్న చేపలు వాడబడ్డాయండి.
మనం 5,000 మందికి వండాలంటే అసలు ఎన్ని కావాలో కదా. కానీ అక్కడ ప్రార్థన, దేవుడు ప్రార్థన చేసి అక్కడ అంతమందికి దేవుడు పంచిపెట్టడం చూస్తూ ఉన్నాం. 5 రొట్టెలు 2 చిన్న చేపలు వేలాది మందికి దేవుడు పంచిపెట్టినట్టుగా మనం చూస్తూ ఉన్నామండి. అయితే ఇవన్నీ కూడా దేవుని మాట వింటా ఉన్నాయి. మట్టి వింటుంది, ఒక కర్ర వింటుంది, గాడి దవడ ఎముక వింటుంది, ఒక రాయి వింటుంది, ఆ తర్వాత రొట్టెలు చేపలు విన్నాయి. కానీ దేవునికి లోబడగలిగితే మనం కూడా ఒక సాధనాలుగా వాడబడతాం. కానీ మనం మాత్రం వినడం లేదు. మనిషి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వినటానికి ఇష్టపడ్డు. దేవుని వాక్యం వింటాం, అది పెడచెవిన పెడతాం. కాబట్టి ఏ కార్యాలు కూడా మనం చూడలేకపోతా ఉన్నాం. దేవుని మీద ఆధారపడినప్పుడు, దేవుని మీద ఆనుకున్నప్పుడు, ఇది సాధ్యం కాదు అనుకున్న దానిని దేవుడు సాధ్యపరుస్తారు. దానిని గొప్ప కార్యంగా ఆయన మనకి మన జీవితంలో ఆయన నెరవేరుస్తారు. కాబట్టి మనిషి మాత్రం ఎట్టి పరిస్థితులు వినటానికి ఇష్టపడ్డు. ఇవన్నీ విన్నా సరే సముద్రం కానీ, లేకపోతే రాళ్ళు కానీ, కొండలు కానీ, జంతువులు కానీ, లేదంటే ఇక పక్షులు కానీ, ఇవన్నీ వింటాయి. కానీ ఆయన చేతుల్లో ఉన్నటువంటి నిర్మించబడినటువంటి మనం మాత్రం వినడానికి అస్సలు ఇష్టపడమండి. దేవుని వాక్యం ఒక్క 5 నిమిషాలు ఎక్స్ట్రా అయితే అబ్బా కాళ్ళు చాపుకుంటూ ఇలాంటివి చేస్తూ ఉంటాం. దేవునికి మనం ప్రాధాన్యత ఇస్తున్నామా? విన్న వాక్యాన్ని ఎవరికైనా చెప్పగలుగుతున్నామా? దేవునికి ఏమైనా మనం దేవునికి ఇష్టమైన కార్యాలు మనం చేస్తున్నామా? ఒక్కోసారి మనం ఆలోచన చేసుకోవాలండి. కానీ దేవుని పోలికలు ఉంటే మనం మాత్రం ఏ మాత్రం దేవుని కార్యాలు చేయడానికి ఇష్టపడడం లేదు. దేవునికి దూరం అయిపోతూ ఉన్నాం. అలా ఉండకూడదని దేవుడు కోరుకుంటా ఉన్నారు. నీకు జీవితాన్ని నాకు అప్పగిస్తావా? నిన్ను అద్భుతంగా వాడుకుంటాను, అత్యధికంగా నిన్ను వాడుకుంటాను, కానీ నీ జీవితాన్ని నాకు ఇస్తావా అంటున్నారు దేవుడు. అడగకయే మీరు పొందలేకపోతున్నారని చెప్తున్నారు. మనం అనుకుంటాం ఎన్నో సంవత్సరాలుగా దేవుని మందిరానికి వస్తున్నాం కదా, ఆ దేవునికి ఇస్తున్నాం కదా, కానీ కార్యాలు చూడలేకపోతున్నాము అంటే కారణం ఏంటంటే మన జీవితాన్ని దేవునికి ఇవ్వకుండా వచ్చి ఇచ్చినంత మాత్రాన ఏమాత్రం ఫలితం ఉండదండి. అందుకనే చాలాసార్లు దైవజనులు చెప్తూ ఉంటారు, దేవుని మందిరానికి వచ్చిన మీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోండి, మీ జీవితాన్ని దేవునికి సమర్పించుకోండి, దేవుని కొరకు మీరు వాడబడండి అని చెప్తూ ఉన్నప్పుడు ఆ మాటలు ఎవరైతే పెడచెవిన పెడతారో, అయిష్టంగా దేవుని వాక్యాన్ని వింటారో, ఇష్టపూర్వకంగా దేవుని మందిరంలో కూర్చోరో, అలాంటి వారి జీవితాల్లో ఏ మాత్రం కూడా దేవుడు కార్యం చేయలేరండి. దేవుని మందిరానికి వచ్చినప్పుడు ఆయన వాక్యాన్ని వినబడుతున్నప్పుడు మనం శ్రద్ధ కలిగి ఉండాలి. ఆ వాటికి మనము విధేయత చూపించినప్పుడు దేవాదేవుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి కడుదీన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ దేవుడు అత్యధికంగా దేవుడు మనల్ని వాడుకోవడానికి సమర్థుడై ఉన్నారు. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకోవాలి. నీచమైనటువంటి కార్యాలు చేస్తూ, పాపిష్టి కార్యాలు చేస్తూ దేవునికి దూరం అయిపోయి దేవుని యొక్క చేతులు మనం చేయి పట్టినంత వరకు కూడా దేవుడు ఏ కార్యం చేయడు. సంవత్సరాలు సంవత్సరాలు గతించిపోతూ ఉంటుంది. కానీ నీచమైన కార్యాలు చేస్తూ, పాపిష్టి కార్యాలు చేస్తూ, దేవునికి అసహ్యమైన కార్యాలు చేస్తూ, దేవుని గాయాలు రేపుతూ నువ్వు ఎన్ని సంవత్సరాలు బ్రతికినా అది వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం అని దేవుడు తెలియజేస్తున్నప్పటికీ కూడా నేను వ్యర్థమైన పనులు చేస్తాను, వ్యర్థమైన పనులు చేస్తాను అంటున్నాం. కానీ ప్రభువా నా జీవితాన్ని మార్చు ప్రభువా, ఇప్పటి నుంచి అయినా సరే నా జీవితంలో ఒక నవనూతనమైన జీవితం దయచే ప్రభువా, అనేక మందికి ఆశీర్వాదకరంగా, అనేక మందికి దీవెనకరంగా నన్ను వాడుకో ప్రభువా అని అడిగితే దేవుడు ఖచ్చితంగా అద్భుతంగా వాడుకోవడానికి ఆయన ఇష్టపడతా ఉన్నారని. ఇప్పుడు చాలా మంది కూడా మందిరాలకు వస్తూ ఉన్నాం. మరి ప్రార్థనలు చేస్తున్నామా? సంఘం కోసం ప్రార్థన చేస్తున్నామా? సంఘ విశ్వాసుల కోసం ప్రార్థన చేస్తున్నామా? నూతన ఆత్మల కోసం మనం ప్రార్థన చేస్తున్నామా? అది మనకు మాత్రమే తెలుస్తూ ఉంటుంది. చాలామంది అనుకోవచ్చు ఏం భక్తి చేస్తున్నారులే అని, కానీ దేవుడు చూస్తాడండి. మన ప్రవర్తన, ఆలోచన ప్రతీది కూడా ఆయన చూస్తూ ఉన్నారు. ఆకాశం నుంచి నరులను ఆయన పరిశీలన చేస్తూ ఉన్నారు. మనుషులు పరిశీలన చేస్తూ ఉంటారు. మనుషులకు మనం భయపడాల్సిన అవసరం లేదు. మన శరీరాన్ని చంపే వాళ్ళని కాదు, కానీ మన ఆత్మను చంపే వాళ్ళకి మనం భయపడాలి. మన ఆత్మను చంపేది ఎవరు? యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే. ఇన్ని సంవత్సరాలు దేని మందిరానికి వచ్చి మన ఆత్మ నరకానికి వెళ్ళిపోతే ఏం ప్రయోజనం అండి? అందుకనే తెలియజేస్తూ ఉన్నాడు, మీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోనండి. మీ దేవుడు పరిశీలన చేస్తున్నప్పుడు, దేవుడు పరీక్షిస్తున్నప్పుడు ఆ పరిశోధనలో, ఆ పరీక్షలో మనం నెగ్గాలి. ఎన్నో పరీక్షలు పెడతా ఉంటాడు దేవుడు. ఆ పరీక్షల్లో మనం నెగ్గాలంటే ప్రార్థన మనం కలిగి ఉండాలి. ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది, ప్రార్థన ప్రాకారాలు కడుతుంది. కాబట్టి అలాంటి ప్రార్థన మనం కలిగి ఉందామండి. ఏది చేసినా మనము నిత్యరాజ్యం పొందుకోలేం, కానీ ప్రార్థనే మనల్ని నిలబెడతారు. మన జీవితంలో మనం సాధించేది ఏదైనా ఉందంటే ప్రార్థన. ఆ ప్రార్థన ద్వారా ఏదైనా మనం సాధించగలం. తనే మాత్రమే కాదు, మనం కూడా సాధించగలమండి. ప్రార్థన చేసినప్పుడు ఎలాంటి బలహీన పరిస్థితులైనా, ఎలాంటి కడుదీన పరిస్థితుల్లో మనం ఉన్నా ప్రార్థనే మన పరిస్థితులు మారుస్తుంది. మేము బాబు విషయంలోనే చాలా బాధపడ్డాను. ఎందుకంటే అది వారం రోజుల నుంచి జ్వరం తగ్గడం లేదు, వస్తుంది పోతా ఉంది. తను మళ్ళీ హాస్పిటల్ తీసుకుని వెళ్తే అక్కడ పరీక్ష చేయించాలని చెప్పేసి అన్నారు. తర్వాత 4-5 రోజులు తనని చూసుకోవాలి అక్కడే ఉండి అని చెప్పేసి అన్నారు. బ్లడ్ తీస్తుంటే బ్లడ్ రావట్లే రెండు చేతుల్లో నుంచి. అయినప్పటికీ కూడా ఆ రోజుకి వచ్చేసి ఇంత అనేది ఒక అమౌంట్ అనేసారు. ప్రభువా ఈ స్థితిలో మేము ఎలా చేయగలం ప్రభువా అని మేము అడిగినప్పుడు దేవాదేవుడు అద్భుతంగా దేవుడు కార్యం చేశారండి. ఏ పూటకు ఆ పూట దేవుడు మమ్మల్ని పోషించుకుంటూనే వచ్చారు, కాపాడుతూనే వచ్చారు, పిల్లల్ని బలపరుస్తూ వచ్చాడు దేవుడు. ఎప్పుడంటే మనం దేవుని మీద ఆధారపడినప్పుడే ఈ కార్యాలు చూడగలం, ఈ అద్భుతాలు చూడగలం. మేము ఎక్కడికి పనికి వెళ్ళడం లేదు. నేను ఒకటే కోరుకుంటా, ప్రభువా నేను ఏ పని చేయనయ్యా, నీ పని మాత్రమే చేస్తాను ప్రభువా, నీ పరిచయంలో నన్ను వాడుకో ప్రభువా అని నేను అనుకుంటా ఉంటాను. అలాగే దేవుడు మమ్మల్ని కాపాడుకుంటూ, మమ్మల్ని రక్షిస్తూ, కృపాక్షేమాలు మా వెంట ఉంచుతూ, అక్కడి నుంచి మేము ఇక్కడికి వచ్చేటప్పుడు ఎంత టెన్షన్తో వస్తానో నేను. ఎందుకంటే బయటకు వస్తే మరలా క్షేమంగా ఇంటికి తిరిగి వెళ్తాము అని చెప్పలేనటువంటి పరిస్థితులు ఇవి. బయటకు వస్తుంటే ఒకసారి ఆటోలో, మా ముందు ఆటో ఉంది, మేము బైక్ మీద వస్తుంటే ఆటో టైరు ఊడిపోయి మా వెనకాల వచ్చేస్తుంది, మా ముందు వస్తుంది అనమాట. వెంటనే ఎప్పుడైతే దైవజనులు బ్రేక్ వేసారో అది పక్క నుంచి వెళ్ళిపోయింది. అలాంటి అపాయాలు మా ముందు చాలామంది బండ్ల నుంచి పడిపోవటం, భయంకరమైనటువంటి అపాయాలు, వీటన్నిటి నుంచి తప్పించుకుంటూ మమ్మల్ని సజీవులుగా ఉంచారంటే మేము ఆయన పరిచర్య చేయడం కొరకే, ఆయన కొరకు అందుకోసమని చెప్పి మీ పరిచర్య విషయంలో ఏమాత్రం కూడా వెనుకంచ వేయమండి. పిల్లలకి ఎలాంటి పరిస్థితులు ఉన్నా, కుటుంబంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నా ఇవన్నీ దేనికి అప్పగించుకొని పరిచర్యలు ముందుకెళ్లాలనే ఆలోచన, ప్రార్థన కలిగి మేము ఎవరైతే ఉంటారో వారి జీవితాల్లో గొప్ప కార్యం చేయడానికి ఆయన ఇష్టపడతా ఉన్నారండి. కాబట్టి వ్యర్థమైన వాటిని మనం వెంబడిస్తూ ఉన్నాం కానీ, లోకానుసారమైనటువంటి వాటిని మనం వెంబడిస్తూ ఉన్నాం కానీ, దేవుని చేతిలో మనం దేవుని వెంబడిస్తూ ఉన్నామా? దేవుని చేతిలో మనం చేయి పెట్టగలుగుతున్నామా? దయచేసి ఈ 2024 సంవత్సరంలో సరే మనం చేయి పెట్టలేదేమో దేవుని చేతిలో, 25లోనైనా సరే మన చేతిని దేవుని చేతిలో పెడదాం. ఆయన మనలను అత్యధికంగా అద్భుతంగా ఆయన వాడుకోవడానికి సమర్థుడై ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం ఉంచుకోండి, ప్రార్థనే పరిస్థితులు మారుస్తుంది, ప్రార్థనే ప్రాకారాలు కడుతుంది. మనం ఎప్పుడైతే దేవుని నుంచి కొంచెం దూరం అయిపోతామో సాతాను గాడు మనలో ఉండి వాడు ఏం చేస్తాడంటే మన జీవితాన్ని చాలా చిందరవందర చేసేసి దేవునికి దూరపరిచేసి మనం చెయ్యకూడని పనులన్నీ మనతో చేపించి నరకానికి వాడితో పాటు తీసుకెళ్ళిపోవడానికి, వాడి సమూహంతో తీసుకెళ్ళిపోవడానికి వాడు సంసిద్ధంగా ఎప్పటికప్పుడు మనల్ని చూస్తూ ఉంటాడు. కాబట్టి వాడిని జయించాలంటే ప్రార్థన ఖడ్గం మన చేతిలో ఉండాలి. ప్రార్థన అనే ఆయుధం మన చేతిలో ఉన్నప్పుడు మనము వాడిని జయించవచ్చు, అలాగే దేవుని కూడా ఎదుర్కోవడానికి అది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి దేవుని చేతిలో మనం చేపడదాము. ఈ 2025 సంవత్సరంలో నుంచి సరే గొప్పగా మనల్ని వాడుకో ప్రభువా, నా చేతి నీ చేతికి అప్పగిస్తా ఉన్నాను, నా ప్రతి పరిస్థితులను నువ్వు మార్చు ప్రభువా, చెడు పనులకు దూరపరచు ప్రభువా, నీకు ఇష్టమైన పనులు చేయాలి, నీకు ఇష్టమైన దానిగా నేను ఉండాలి ప్రభువా, నీకు ఇష్టమైన వానిగా నేను ఉండాలి ప్రభువా, నన్ను మీరు వాడుకోనండి. అనేక మందికి నేను మీకు సువార్త చెప్పాలి ప్రభా, అనేక మంది రక్షించాలి ప్రభా. నా ప్రార్థన నా కుటుంబానికి ఒక ఆశీర్వాదకరంగా ఉండాలి ప్రభా, నా కుటుంబం అంతా మీ సన్నిధానంలో ఉండాలి ప్రభా అని మనం ఎప్పుడైతే అడగగలుగుతామో ఖచ్చితంగా మన ప్రార్థన మన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మార్చగలుగుతుంది. కాబట్టి అలాంటి ప్రార్థన చేసేవారికి మనం ఉందాము. మన చేతిని దేవుని చేతికి అప్పగించుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.